హాయ్ అండి, welcome to Poornima collection. ఇవి వచ్చేసి Ashima branded viscose sarees అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటున్నాయి. మూంగాస్ ఉన్నాయి, క్రేప్స్ ఉన్నాయి. ఇవన్నీ మిస్టేక్ శారీస్ అండి. మిస్టేక్ ఎక్కడుంది ఏంటి చెప్తాను. టసర్స్ కూడా ఉన్నాయండి. వాటిని బట్టి మీకు ప్రైస్. ఇవన్నీ టూ ఫైవ్ టూ ఎయిట్ ఉండేటువంటి శారీస్ మనకి మిస్టేక్స్ రావడం వల్ల మీకు మంచిగా twelve hundred, eleven hundred, triple నైన్లో, ఎయిట్ నైంటీ నైన్లో ఎట్లా పడితే అలా మిస్టేక్ని బట్టి అయితే ప్రైజ్ ఉంటుంది. మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా మంది వాష్ అంటున్నారు, షాంపూ వాష్ అలా చేసుకోవచ్చండి. మనం two five sarees, two eight sarees అలా ఎలాగ కాస్ట్లీ శారీస్ మెయింటైన్ చేసుకుంటామో ఇవి అంతేనండి. మనకు తక్కువకి వచ్చినాయి కదా అని ఇమిటేషన్స్ గట్రా కాదు, ప్యూర్ వస్తాయి. మనకి మిస్టేక్స్ వల్ల మంచి ప్రైజ్లు అయితే వస్తున్నాయి. వీటి మిస్టేక్స్ ఎక్కడ ఉన్నాయి, వాటి ప్రైస్ ఏంటో చెప్తానండి. ఇదిగోండి, దీనికి వచ్చేసి మంచి బ్లూ శారీ అండి. పింక్ బ్లౌజ్ వచ్చింది. మీరు ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు అప్డేట్ వేనండి. ఇప్పుడు తయారయ్యే వాటిలో ఏ మిస్టేక్స్ అయితే వస్తాయో, ఎంత జాగ్రత్తగా చేసినా ఎంతో కొంత మిస్టేక్ జరుగుతుంది కదా, ఆ మిస్టేక్స్ అన్ని మనకైతే వస్తాయండి. ఇది చూడండి, ఈ శారీ ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. బ్లూ శారీ అయితే వచ్చింది. గ్యాప్ బోర్డర్, ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. మిగతా అన్ని మనకి డోలాస్ అలా వచ్చింది కదా, ఇది చినాన్ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. ఇవే మీకు బయట చూసినట్టయితే టూ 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 ఫైవ్ అలా పెట్టుంటున్నారు. అటువంటి శారీస్ అని చెప్పాను కదా, టూ థౌజండ్ ఎబోవ్ శారీస్ అండి అన్నీ కూడాను. గ్యాప్ బోర్డర్ వచ్చింది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఇది మనకి టస్సర్స్ వస్తున్నాయి, జార్జెట్స్ జార్జెట్స్ తక్కువే వచ్చినాయి, డోలాస్ వస్తున్నాయి, టిష్యూస్ వస్తున్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. చూడండి, రన్నింగ్ పళ్ళు అయితే వచ్చేసిందండి. ఒకసారి నేను చెక్ కూడా చేస్తాను. వాంటింగ్ వాళ్ళు ట్రై చేయండి అండి. ఒకవేళ పళ్ళు మిస్ అయిందా లేకపోతే రన్నింగ్ పళ్ళు అనేది ఐడియా లేదు. రన్నింగ్ పళ్ళు నేనండి, కటింగ్ అయితే ఏం లేదు, రన్నింగ్ పళ్ళు నేను. థర్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుందండి. మంచి బ్లూకి పింక్ కలర్ శారీ. మీకు Pink blouse pink బ్లౌజే బ్లౌజే ఎంత అవుతుందో చూడండి మార్కెట్లో.
Chinon sari.
నో మిస్టేక్ అండి. థర్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఇవన్నీ మనకి two thousand above two five దాకా ఉండేటువంటి శారీసేను.
H F X.
Thirteen హండ్రెడ్కి అయితే వచ్చేస్తుందండి. చినాన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ కూడా చూడండి, ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ థర్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి. మెరూన్ కలర్ వస్తుంది. గ్యాప్ బోర్డర్, సిల్వర్ జరీతో బుటీస్ అయితే వస్తున్నాయి. మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే ఇస్తున్నారండి మనకి వీటికి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్లో లైట్గా పై వైపున మిస్ప్రింట్ వచ్చిందండి. మనం ఫ్రంట్కి అలాగా కటింగ్స్లో పోయేలాగా తీస్తారు. ఇదిగోండి, ఇలాగా మిస్ప్రింట్ వచ్చింది. రెండు రెండు వచ్చినాయి బ్లౌజ్లో. సంపంగి ఎల్లో బ్లౌజ్ వచ్చిందండి. మెరూన్ కలర్కి పైన పైన కూడా కొంచెం బిగ్ బోర్డరే వచ్చింది. కింద వచ్చేసి గ్యాప్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా సిల్వర్ జరీ బుటీస్ అయితే వస్తున్నాయండి. చాలా కంఫర్ట్గా ఉన్నాయి. జర్నీస్ కానీ, లాంగ్ లాంగ్ జర్నీస్ కానివ్వండి, చిన్న అకేషన్స్కి వాటికి మనం మెయిన్ అయినప్పుడు కొంచెం మంచివే కట్టుకుంటాం కదండి జర్నీస్కి. అట్లాంటి వాటికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. షాంపూ వాష్ అలా చేయొచ్చండి. ఇవన్నీ కాస్ట్లీ శారీస్ చెప్పాను కదా, టూ ఫైవ్ టూ ఎయిట్ అలా నడుస్తున్నటువంటి శారీస్. మనకి చిన్న చిన్న మిస్టేక్స్ ఉండటం వల్లనే మంచి ప్రైజ్లు అయితే వస్తున్నాయి. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉందండి. ఇది కూడా నో మిస్టేక్ అండి. నో మిస్టేక్ శారీ అయితే చాలా చాలా బాగుంది.
ఇదిగోండి పళ్ళుల పై వైపున ఎక్కడో చిన్న ప్లేట్స్లో వచ్చేసింది, ప్లేట్స్లోకి వెళ్ళిపోతుంది. చాలా చిన్న మిస్టేక్, ఓకేనా? డ్యామేజ్ కూడా ఏం లేదండి, వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చింది. ఇదిగోండి పోగులు కలుస్తున్నాయి అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అస్సలు మిస్ చేసుకోకండి. టూ ఫైవ్ నుంచి టూ ఎయిట్ నడుస్తున్నటువంటి శారీస్. నేను కూడా చెప్పాను కదండి లాస్ట్ టైం బ్లాక్ శారీ ఒకటి కుట్టిస్తున్నాను అని చెప్పేసి. ఇదిగోండి ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తుంది చూడండి. ఏది వాంటింగ్ నేను ఒక ప్రైస్తో ఉన్న స్క్రీన్ షాట్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ కలర్ శారీ. ఇప్పుడు నేను బయటకు మేకప్కి వెళ్ళాలి, దానికి నేను అదే శారీనే వేర్ చేశాను. చిన్న చిన్న వాటికి మనకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నటువంటి శారీస్ అండి. ప్రొఫెషనల్గా బయటకు వెళ్ళే వాళ్ళకి కానీ ఆఫీస్ వాళ్ళకి వాళ్ళకి చాలా చక్కగా యూజ్ అయ్యేటువంటి శారీస్ అండి. డే మొత్తం వేర్ చేసినా కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి వంకాయ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చిన్న చిన్న బుటీస్తో చాలా బాగా వచ్చిందండి. కింద వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్, గ్యాప్ బోర్డర్, పైన కింద కట్టు చెంగు దగ్గర నుంచి బోర్డర్ అయితే రన్ అయిపోయింది. ఇదిగోండి మీకు ఫాల్లోకే వెళ్ళిపోతుంది. ఇలాగ ఈ మాదిరిగా కట్ వచ్చిందండి. స్ట్రైట్ కుట్టే ఫాల్లోకే వెళ్ళిపోతుంది. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్. నేను వితౌట్ బ్లౌజ్లో కూడా ఎయిట్ నైంటీ నైన్ థౌజండ్ అలా అమ్మిన అమ్మామండి. బ్లౌజ్ లేకుండా మిస్టేక్స్ లేకుండా. ఈ బ్లౌజ్ ఉండి మిస్టేక్ వస్తుంది. అది బ్రాండెడ్ శారీస్ అండి. వాటికన్నా కొంచెం ఈ లైట్ వెయిట్ అలా కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్, అస్సలు మిస్ చేసుకోకండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా వచ్చింది. ఇది కూడా అండి మీకు ఫాల్లోకే కనిపిస్తుంది కాబట్టి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఫాల్లోకే కట్ వస్తుంది. చాలా చాలా బాగుంది శారీ అంతా. ఇలాగా రావడం వల్ల హెవీ లుక్ అయితే వచ్చింది. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. రెడ్ వచ్చే మెరూన్ రెడ్డిష్గా ఉంది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా మెరూన్ రెడ్డిష్ అండి. చాలా బాగుంది. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ శారీ అండి. ఇవి కూడా చాలా బాగా అయిపోతున్నటువంటి శారీస్. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఫాలింగ్ ఉంటాయి, ట్రెండింగ్ శారీస్ అండి. వీటికైతే ఇప్పుడు ఇంకా కట్ వర్క్ లేస్లు వస్తున్నాయి మార్కెట్లో ఫ్రెష్ శారీస్కి. మీరు చక్కగా సింపుల్గా కట్ వర్క్ తీసుకొని అంటించుకోవచ్చు, లేకపోతే కుట్టుకోవచ్చు అండి. బయట కుట్టిస్తే ఖర్చు అవుతుంది అనుకునే వాళ్ళు చక్కగా గంబెట్టి అంటించేసుకోండి. మనం రోజు మా వాషింగ్ మిషన్ వేసి వాష్ చేస్తే కాదు కదండి, జాడిచ్చినా ఉంటాయి అంటించినా కానీ. సంపంగి ఎల్లో శారీ వస్తుంది, ఒక లైన్ టిష్యూ వస్తుంది, ఒక లైన్ సెల్ఫ్ బుట్టిస్తే అయితే రన్ అయిపోయిందండి.
Self weaving.
అదే సెల్ఫ్ వీవింగ్, నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. బ్లౌజెస్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేసింది. నో మిస్టేక్ అండి. మీరు చక్కగా దేవుళ్ళు పెట్టుకోవడానికి వాళ్ళ వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈరోజు కొంచెం రెండు వచ్చినాయి. ఇదిగోండి పింక్ బ్లౌజ్ వస్తుందండి. నెమలకంఠం బ్లూ శారీ వచ్చింది. మా బోర్డర్ పైన ఇలాగ పికాక్స్ రెండు ఎగురుతున్నట్లుగా శారీ అంతా చక్కగా ఇలాగ బుటీస్ రావడం వల్ల చాలా చక్కగా హైలైట్ అవుతుందండి శారీ. ఇలా బుటీస్ రావడం వల్ల చాలా చక్కగా బాగుంది, హెవీ లుక్ ఉంది. పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది, ఈ మాదిరిగా స్మాల్ బోర్డర్ వస్తుంది. కింద వచ్చేసి ఇలాగా గ్యాప్ బోర్డర్ వచ్చింది. బోర్డ్స్ ఇదిగోండి ఇలాగ ఎగురుతున్నట్టుగా చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయండి డిజైన్స్. కాకపోతే కొంతమంది సోల్డ్ అవుట్ ఎందుకు చెప్తున్నామంటే మిస్టేక్ ఎక్కడుందో తెలియదు కదండి. మీకు వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాం, మేము ఫొటోస్ పెట్టడం, మీరు ఎక్కడికి వస్తుందో అనడం. అందుకని ఇదిగోండి మీకు పళ్ళు ప్లీట్స్లోకే వెళ్ళిపోతుంది. ఆ ఫ్రంట్ ప్లీట్స్లోకి అట్లా వస్తాయండి. చిన్న మిస్టేక్స్ రెండు అయితే ఉన్నాయి, చాలా చిన్నవే చూడండి. త్రీ మిస్టేక్స్ ఉన్నాయండి. ఒకటైతే మా ఓన్లీ పెసరపచ్చ అంతే, పెసరగింజ అంత ఉంది. పళ్ళు ఫ్రంట్ ప్లీట్స్లోకి అయితే వచ్చేసింది, ప్లీట్స్లోకే ఉంటాయి కనిపించదండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా అయితే ఉంది. ఫ్రంట్కి వచ్చినాయి కాబట్టి మీకు ప్లీట్స్లోకి వెళ్ళిపోతాయండి. లెవెన్ ఫిఫ్టీకి అయితే వచ్చేస్తుందండి. లెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు స్క్రీన్ మీద కనిపించేంత డార్క్గా లేదు, విడిగా ఇంకొంచెం లైట్గానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లాక్ శారీ అండి. అసలు ఎంత బాగుందంటే బ్లాక్ చాలా బ్రైట్గా ఉందండి. కొంచెం ఎలా తెలాగ అట్లా లేకుండా చాలా బ్రైట్గా చూడటానికి చాలా బాగా కనిపిస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగా చిట్ పళ్ళు వస్తుంది. వాటి మధ్యలో బుటీస్ కూడా వచ్చినాయి. సిల్వర్ జరీతోటి గ్యాప్ బోర్డర్ వస్తుంది. డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను వేర్ చేసినా కానీ కట్టుకున్న చాలా బాగుందండి. మామూలు శారీస్ కన్నా కూడా సన్నగా కనిపిస్తున్నాము, చాలా బాగుంది. అంటే హగ్గింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి సన్నగా కనిపిస్తామండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ Ashima branded అండి. బ్రాండెడ్ ట్యాగ్ అయితే మిస్ప్రింట్లో వస్తుంది కానీ మిస్టేక్స్లో రావట్లేదు. బ్లౌజ్ అయితే ఇదండి. ఓకేనా? No mistake. No మిస్టేకా? పళ్ళులో వచ్చిందా? నో మిస్టేక్ అండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. Thirteen hundred Ashima branded sarees అస్సలు మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ జూమ్లో చూపిస్తున్నాను చూడండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. మీకు బ్లాక్ కూడా అండి, ఇక్కడ ఇలా కనిపించే దానికన్నా చక్కగా ఇది బ్లాక్ ఇంకా మీకు డార్క్ కనిపించట్లేదండి, విడిగానే చాలా డార్క్గా బాగుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదండి, అలాగైతే ఉంది బ్లాక్. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ శారీ అండి. ఇది కూడా అండి శారీ అంతా హెవీగా వీవింగ్ రావడం వల్ల చాలా హెవీ లుక్ ఉంటుంది. చాలా బాగుంటున్నాయండి ఈ శారీస్. మంచిగా మెరూన్కి సంపంగి ఎల్లోతో చిన్న చక్కగా బుటీస్ అయితే వచ్చినాయి. పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద కూడా పైన కింద స్మాల్ బోర్డర్ వస్తుందండి. మాకు బిగ్ బోర్డర్స్ వద్దు, స్మాల్ బోర్డర్ కావాలి. మొన్న ఎవరో స్మాల్ బోర్డర్ అని చెప్పారు, నాకు ఇది కనిపించలేదండి, అందువల్ల మిస్ చేస్తాను. ఇదిగోండి పంజరంలో ప్యారెట్ ఉన్నట్టుగా వస్తుంది. స్మాల్ బోర్డర్ కావాలనుకున్న వాళ్ళు చక్కగా ట్రై చేయండి అండి. ఇలా అయితేనే బండ కనిపించట్లే, అలా అయితే దూరానికి పెట్టే కొద్ది బండ కనిపిస్తుంది. అక్కడ ఏం లేదు కదా.
ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, చిట్ పళ్ళు అండి. ఇదిగోండి పళ్ళులో పై వైపున పై వైపున చిన్న కట్ వచ్చింది, మనకు కనిపించదండి. ఇలాగ తీసుకుంటే సరిపోతుంది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. చిన్న కట్ వెనకకే ఉంటుంది, ఫ్రంట్కి కూడా కాదండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. హెవీగా ఉంది శారీ, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మన ఇంట్లో అకేషన్స్ కూడా చాలా చక్కగా యూజ్ అయ్యేటువంటి శారీస్ అండి. హెవీ లుక్ ఉన్నాయి. మీకు బయట టూ ఫైవ్ నుంచి టూ ఎయిట్ నడుస్తున్నటువంటి శారీస్. నెక్స్ట్ వచ్చేసి మంచి టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఆరెంజ్ కలర్, చక్కగా ఆరెంజ్ పింక్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చారు. మంచి పింక్ బ్లౌజ్ వచ్చింది చూడండి. పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి గ్యాప్ బోర్డర్ వస్తుంది. టస్సర్ ఫ్యాబ్రిక్ అండి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉంది. Ashima branded sarees అండి. ఇవన్నీ మీకు బయట టూ ఎయిట్ నడిచేటువంటి శారీస్ ఏను. మన దగ్గర అతి సూక్ష్మ లోపాల్లో రావడం వల్లే మనకి మంచి ప్రైజ్లు అయితే వస్తున్నాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి అండి. నోటిఫికేషన్ అయితే వస్తుంది. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. మీరు చూసినా చూడక అదే తీసుకున్నా తీసుకోకపోయినా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. నో మిస్టేక్ అండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది.
ఆరెంజ్ చాలా మంది అడుగుతున్నారు.
ఆరెంజ్ అండి. మొన్న వీడియోలో మాత్రం చాలా మంది అడుగున్నారు. వాంటింగ్ ఉంటే అస్సలు మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకోవద్దు. పింక్ అండ్ ఆరెంజ్ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. అవి ఇంకా మిక్స్డ్ కలెక్షన్గా అలా వచ్చినప్పుడు ఇంకా బాగుంటుంది శారీ. పింక్ ఆరెంజ్ బాగుంటుందండి శారీ. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి మెంతి ఎల్లోకి బ్లాక్ కలర్ వస్తుంది. చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది. ఇది చూడండి, పైన పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది. సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి అయితే మిక్స్ అయ్యి వచ్చిందండి. సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చింది శారీ అంతా. ఇలాగా చిన్న చిన్న బుటీస్తో వచ్చిందండి. చాలా బాగుంది. డోలా ఫ్యాబ్రికే వస్తుంది ఇది. డోలా డోలా కాదండి, టస్సరే. టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డోలా అయినా కానీ టస్సర్ అయినా కానీ పల్చగా ఉన్నాయి, లైట్ వెయిటే ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ అండి. నేను లాస్ట్లో మీకు చూపిస్తాను, నేను వెయిట్ చేశాను కూడా, చాలా బాగుంది. పైన అక్కడ ఏం లేదుగా. టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చిన్న చిన్న బుటీస్ శారీ అంతా రావడం వల్ల హెవీ లుక్కి హెవీ లుక్ ఉంటుంది. మనకు వీవింగ్ తక్కువ ఉండటం వల్ల లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి చిన్న బుటీ, చిన్నది అయితే మిస్టేక్ వచ్చింది. మీరు ఇలాగ పెట్టుకొని సెల్ఫ్గా లైట్గా రఫ్ కొట్టించడం కానీ లేకపోతే వెనక నుంచి ఇలాగ మడిచి కుట్టడం కానీ చేస్తే సరిపోతుందండి. లేకపోతే ఇప్పుడు ఇన్విజిబుల్ టేప్స్ వచ్చాయంటే ఫ్యాబ్రిక్ పెట్టే టేప్ అంటించేస్తే ఐరన్ చేస్తే మనం రోజు వాష్ చేసే కాదు కదా, బాగానే వర్క్ అవుతుందండి. వాషింగ్ మిషన్లో వేస్తేనే ఆరేడు వాష్లకు ఉపయోగపడుతుందంట అది. చూసారు కదా, ఆ చిన్న మిస్టేక్ అనండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. మన మిస్టేక్ లేకపోతే థర్టీన్ పెడుతున్నాం కదా, చిన్న మిస్టేక్ వచ్చింది. అది పళ్ళు ప్లీట్స్లోకి, అదే ఫ్రంట్ ప్లీట్స్లోకి అట్లా వెళ్ళిపోతుందండి, కనిపించే ఏరియాలో లేదు. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి.
తీసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ గోల్డ్ టిష్యూతో వస్తుందండి శారీ.
ఇది అసలు రాలేదు ఒక్క పీస్ కూడా.
ఇప్పుడు దాకా సంపంగి ఎల్లోలు, బ్లూలు, రెడ్లు, పింకులు వచ్చినాయి. ఆరెంజ్ ఫస్ట్ దండి, బ్లాక్ కూడా వచ్చింది కదా.
బ్లాక్లో కూడా వచ్చింది.
ఇదిగోండి ఆరెంజ్ అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో అయితే ఇదిగోండి ఇక్కడ గోల్డ్ టిష్యూ వస్తుంది, పక్కన వచ్చేసి సిల్వర్ జరీతో డిజైన్ వచ్చిందండి. కింద వచ్చి ఇక్కడ దీనిలో వచ్చేసి సెల్ఫ్ బుటీ, సెల్ఫ్ వీవింగ్ అయితే వస్తుందండి. ప్లెయిన్లో సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి చిన్నవి, చాలా చిన్నవి చూడండి, రెండు హోల్స్ అయితే వచ్చినాయి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉందండి, చాలా బాగుంది చూడండి. ఇది మిస్టేక్ రాకపోతే మనం ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టున్నాం కదండి, ఇది మీకు లెవెన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. Eleven hundred rupees plus shipping అండి. అన్నిటికీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సింగిల్ శారీకి సెవెంటీ, టూ శారీస్కి హండ్రెడ్, త్రీ శారీస్కి వన్ థర్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. సింపుల్గా కట్ వర్క్ వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్కెట్ ప్రజెంట్ మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ అండి అది. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ శారీ అండి. ఇవన్నీ మనం ముంగడోలస్లో అట్లా పెట్టున్నాం కదా, ఇదేంటో చాలా కొంచెం బరువుగా ఉంది, అంటే పెద్ద శారీ వచ్చినట్లుందండి. ఇదిగోండి చిట్పళ్ళు అయితే వచ్చేసింది. పైన కింద ఇలాగ ఏనుగుల బొమ్మలు అయితే వచ్చినాయండి. డోలా ముంగ డోలా అయితే వస్తుంది. Ashima branded అండి. మనం విడిగా అమ్మున్న కానీ అషిమాలో ఇదే ఫస్ట్ టైం తీసుకురావడం. ఇదిగోండి మీకు పై వైపునైతే ఇలాగ స్ట్రైట్ కట్టేనండి. స్ట్రైట్కి ఇలా కుట్టేపించుకుంటే కనిపించదు. స్ట్రైట్ కుట్టేనండి. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, ఇప్పుడంతా పెళ్ళిళ్ళ సీజన్, నెక్స్ట్ పండగలు అన్నీ కాబట్టి లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, దుపట్టాస్ కానివ్వండి, చాలా చక్కగా యూజ్ అయ్యేటువంటి శారీస్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి అండి. చక్కగా చెక్స్ అవి రావడం వల్ల హెవీ లుక్ అయితే ఉంది. మంచిగా సంపంగి ఎల్లోతో అయితే పేరప్ చేశారండి. చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, సంపంగి ఎల్లోతో బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న బుటీస్ వచ్చింది.
దగ్గరికి వచ్చి దగ్గరికి వచ్చి
ఇదిగోండి చిన్న చిన్న బుటీస్తో వస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఒక స్ట్రైట్ కట్టే కదా అండి. లెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. Eleven fifty rupees. Next వచ్చేసి మరొక బ్లాక్ శారీ అండి. బ్లాక్లు ఈ వీడియోలో మూడు వస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగుంది. ఎందుకంటే లైట్ దీనికైతే పింక్ కాకుండా సెల్ఫే ఇచ్చాడండి.
ఆహా,
ఇదే ఫస్ట్ టైం సెల్ఫ్ రావడం. ఇప్పుడు దాకా అన్నిటికీ పింక్ బ్లౌజులే వచ్చినాయి.
సెల్ఫ్ ఒకదానికి మొన్న దేనికి వచ్చింది సంపంగి కలర్ దానికే దానికి వచ్చింది సెల్ఫ్.
వేరే దానికి వచ్చిందా?
కానీ బ్లాక్ ఎక్కువ దానికే రాదు.
బ్లాక్లో నేను చెప్పేది చూడండి. కింద వచ్చేసి ఇలాగా చెట్లు చెట్లుగా వచ్చింది. అక్కడక్కడ గోల్డ్ జరీతోటి బుటీస్ వచ్చినాయండి. పైన కింద స్మాల్ బార్డర్ వచ్చింది.
ఈ డిజైన్ చాలా బాగుంది.
పెద్ద బార్డర్ వద్దు అనుకున్న వాళ్ళు చక్కగా ఇది తీసుకోండి. బ్లాక్ మీద సిల్వర్ అండ్ గోల్డ్ చక్కగా హైలైట్ కనిపిస్తుందండి. బాగా వీవింగ్ అనేది. పైన హోల్స్ చూడమ్మా ఏమన్నా ఉంటే కనుక. ఇదిగోండి పళ్ళులో చిన్న మిస్టేక్ అండి, చాలా చిన్న మిస్టేక్, ప్లీట్స్లోకి వెళ్ళిపోతుంది. ఇది మాత్రం మీ కలర్ కోసము పళ్ళులో కనిపించిన చిన్న మిస్టేకే కాబట్టి థర్టీన్ హండ్రెడ్ పెట్టేది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా చాలా బాగుంది. నేను ఇప్పుడు వేర్ చేస్తుంది కూడా చూపిస్తాను. చాలా బాగుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది శారీ, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ డిజైన్ కుట్టించుకున్నాను అండి నేను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ఈ డిజైన్లో మాత్రం కొంచెం మిస్టేక్స్ ఎక్కువే వచ్చినాయండి. ఇదిగోండి బోర్డర్లో ఇదొక మిస్టేక్, బోర్డర్లోనే వస్తున్నాయి, కాకపోతే జరీ దగ్గరే వస్తున్నాయి కాబట్టి ఇదిగోండి ఇదొక ఇదొక మిస్టేక్. నేను తీసుకున్న దానికి కూడా మూడు నాలుగు వచ్చినాయి. రెండు
మూడు
మూడు
నాలుగోది అది నాలుగోది.
నాలుగోదా ఐదు ఆరు ఏడు. ఇదిగోండి బోర్డర్ అంతా అక్కడక్కడ మిస్టేక్స్ అయితే వచ్చినాయండి. ఏం లేదండి, కొంచెం పెద్ద మిర్రర్ ఉంటుంది కదా, బంజారా మిర్రర్, అలాంటి వాటితోటి ప్లాన్ చేసుకున్నారనుకోండి చక్కగా చాలా బాగుంటుంది. అక్కడక్కడ అలాగా మిర్రర్ వేసుకోండి, మీకు ట్రెండింగ్గా ఉంటుంది, తక్కువ బడ్జెట్లో కూడా వస్తుంది. మనం థర్టీన్ హండ్రెడ్ పెడుతున్నాం కదండి, ఇన్ని మిస్టేక్స్ ఉన్నందుకు మీకు త్రిబుల్ నైన్కే ఇచ్చేస్తున్నాను.
ఎయిట్ మిస్టేక్స్ ఉన్నాయి.
ఎయిట్ హండ్రెడ్ సరే అండి, మా పాప చెప్తుంది మీకు ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాను. ఫోర్ హండ్రెడ్ లెస్ అయిపోయింది కదా. చక్కగా ఒక పది మిర్రర్స్ తెచ్చుకొని అక్కడక్కడ కుట్టుకొని, మిర్రర్ కుట్టుకున్నా ఓకే, మిర్రర్ చుట్టూ ఇంకా ఇలాగ గోల్డ్ గోల్డ్ పూసలో సిల్వర్ పూసలో కుట్టుకున్నా చాలా ట్రెండింగ్గా ఉంటుంది. మీకు తక్కువ బడ్జెట్లో వస్తుంది. మిర్రర్స్ ఎంత అవుతాయండి, పది రూపాయలు ఒక పూసలు, ఇంకొక పది రూపాయలు ఇరవై రూపాయలు పెడితే వస్తాయి. అంటే పది రూపాయలే సరిపోతాయి వాళ్ళు పెడితే ఓకే, లేకపోతే ఇరవై రూపాయలు తెచ్చుకున్నా కానీ మీకు చక్కగా చాలా బాగుంటాయి. బ్లౌజ్లో కూడా అక్కడక్కడ డిజైన్ చేసుకున్నా కానీ చాలా చక్కగా బాగుంటుంది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుందండి. ఎందుకు త్రిబుల్ నైన్ ఎంత మంచి శారీనో చూడండి, ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. సింగిల్ శారీకి వచ్చేసి సెవెంటీ అండి, టూ శారీస్కి వచ్చేసి హండ్రెడ్, త్రీ శారీస్కి వచ్చేసి వన్ థర్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా ఇప్పుడు నా శారీ చూపిస్తాను. నేను ఐరన్ అది ఏం చేయలేదండి, ఇంకా టైలర్ ఇచ్చెళ్ళారు. నేను ఇంకా ఈరోజు బయటకు వెళ్ళాలని చెప్పేసి కట్టుకున్నాను. శారీ అయితే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, స్కిన్ ఫ్రెండ్లీగా. బయట మనం ఏదైనా వర్క్ చేసేదానికి కానివ్వండి, సింపుల్గా ఫంక్షన్స్ వాటికి వెళ్ళాలి కదా, చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. చెప్పాను కదండి ఇవన్నీ కాస్ట్లీ శారీస్, మనకి మిస్టేక్స్లో రావడం వల్ల వెయ్యికి పన్నెండు వందలకి అలా వస్తున్నాయి కానివ్వండి. అసలు ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. ఓకే, thank you అండి.